Welcome to YRTV. నేను రంజిత్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరోసారి మంచి మనస్సు చాటుకున్నారు. కరీంనగర్ జిల్లా గంభీరావుపేట మండలంలో నికార్సైన ఓ కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచి శబాష్ అనిపించుకున్నారు. తండ్రి అన్నని కోల్పోయిన యువతి పెళ్లికి హాజరై అందరినీ ఆశ్చర్యపరిచారు. అందులోనూ మరో హైలైట్ ఏంటంటే కేవలం వాట్సాప్లో మెసేజ్ని చూసి పెళ్లికి వెళ్లారు ktr. అన్నా మా పెళ్లికి రండంటూ గంభీరావుపేట మండలంలోని నర్మాల గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త ధ్యానబోయిన నర్సింహులు, ఆయన కుమారుడు Naresh BRS great active persons. కానీ దురదృష్టవశాత్తు వేర్వేరు ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఫలితంగా ఆ కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయారు. ఈ క్రమంలో నర్సింహులు కూతురు నవిత వాట్సాప్ ద్వారా KTRకు మెసేజ్ చేసింది. అంతే, తండ్రిని అన్నను కోల్పోయిన చెల్లెకి అన్న రూపంలో ktr ఆకాశం నుంచి వాలిపోయినట్లు వాలిపోయారు. బ్రతికున్నంతకాలం బీఆర్ఎస్ పార్టీ కోసం కష్టపడిన ఓ ఇంటి ఆడబిడ్డ పెళ్లికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr హాజరయ్యారు. గంభీరావుపేట మండల నర్మాల గ్రామానికి చెందిన ధ్యానబోయిన నర్సింహులు, ఆయన కుమారుడు నరేష్ ఇద్దరూ బీఆర్ఎస్ పార్టీ కోసం అంకిత భావంతో పనిచేశారు. కానీ ఇద్దరు కొన్నేళ్ల వ్యవధిలోనే అకాల మరణం చెందారు. ఇప్పుడు ఆ కుటుంబానికి ఆధారంగా ఉన్న ఒకే ఒక ఆడబిడ్డ పెళ్లి జరుగుతుందని ఆహ్వానం అందడంతో ktr ఆ వేడుకకు హాజరై ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా చాలా ఎమోషనల్ అయ్యారు. దానిలో భాగంగానే ఆ మధుర క్షణాన్ని ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు ktr. చెల్లమ్మ పెళ్లి గురించి గొప్పగా వర్ణించారు. ఈ రోజు ఒక ప్రత్యేకమైన ఆహ్వానం అందింది, నాకు ఇదొక ప్రత్యేకమైన అనుభూతి అని గుర్తు చేశారు. ప్రతి అమ్మాయి తన వివాహానికి నాన్న ఆశీర్వాదం, అన్నయ్య అండ కావాలని కోరుకుంటుంది. కానీ నా చెల్లి తన నాన్న అన్నయ్యను కోల్పోయిన తర్వాత ఆ లోటును తీర్చమని నన్ను పిలిచింది. ఆమె ఆహ్వానం నాకు కేవలం ఆహ్వానం కాదు, అది నా మీద ఉంచిన నమ్మకం అన్నారు. ఓ అన్నయ్యపై ఉంచిన ఆశ అని ktr తెలిపారు. ఆడబిడ్డ ఆహ్వానం నా మనసును కదిలించింది. ఆమె కోరికను గౌరవించడం నా బాధ్యతగా, కర్తవ్యంగా భావించానని చెప్పుకొచ్చారు ktr. నికార్సైన తెలంగాణ బిడ్డలే బీఆర్ఎస్ బలం బలగం అన్నారు ktr. గంభీరావుపేట మండలంలో నర్మాల గ్రామానికి చెందిన ధ్యానబోయిన నర్సింహులు జీవితకాలం బీఆర్ఎస్ పార్టీ కోసం, అభ్యున్నతి కోసం కష్టపడి పనిచేశారని కొనియాడారు. కరోనా విపత్తు సమయంలో వారు మరణించారు. ఆ తర్వాత ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న వారి కుమారుడు ధ్యానబోయిన నరేష్ రోడ్డు ప్రమాదంలో మరణించారని చెప్పారు. అయితే తాను చనిపోయిన తన అవయవాలు జీవన్ దాన్కు దానం చేసి తన యొక్క దాతృత్వాన్ని చాటుకున్నారని ktr తెలిపారు. చెల్లెలు నవిత ఆనందంలో భాగస్వామి కావడం, ఆమెకు అండగా నిలవడం అన్నగా ఆత్మీయుడిగా నా బాధ్యత అని భావించానని తెలిపారు. ప్రజలతో ఉన్న అనుబంధం రాజకీయాలకు మించిందని స్పష్టం చేశారు. మనందరికీ ఒకటే కుటుంబమని ఇలాంటి సందర్భాలు నాకు ఎప్పుడూ గుర్తు చేస్తూనే ఉంటాయని చెప్పారు. చెల్లెలు నవిత, సంజయ్ దంపతుల కొత్త జీవిత ప్రయాణం సంతోషం, ప్రేమ, ఆశీర్వాదాలతో నిండిపోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నానని తెలిపారు. వారికి బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని ktr హామీ ఇచ్చారు.